హలో అండి, welcome back to Venus kitchen. ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు రోడ్ సైడ్ చేసే Poha రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ పోహాని స్నాక్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే లైట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే ఈ పోహాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకులను తీసుకోవాలి. ఈ రెసిపీకి మందంగా ఉన్న అటుకులను మాత్రమే ఉపయోగించాలి. అటుకుల్లో ఉండే డస్ట్ని తీసేయడం కోసం అందులో నీళ్లను పోసుకుని మరీ గట్టిగా కాకుండా పై పైనే మెల్లగా ఇలా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు అటుకులను కడిగిన తర్వాత నీళ్లతో సహా అటుకులను స్ట్రైనర్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు అటుకులను వదిలేసినట్లయితే కొద్దిసేపటికి ఇలా పొడి పొడిగా అవుతాయి. ఇలా అటుకులను రెడీ చేసి ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు లోపల వరకు బాగా వేగి ఇలా కొద్దిగా రంగు మారుతున్నప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకును వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా 1-2 పచ్చిమిర్చిని ఇలా దంచుకుని తీసుకోవాలి. అలాగే ఇందులోకే కొద్దిగా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి టేస్ట్ను బ్యాలెన్స్ చేయడం కోసం అర టీ స్పూన్ వరకు పటికి బెల్లం పొడి లేదా పంచదార పొడిని వేసుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసుకున్న అటుకులను, అలాగే ముందుగా కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకుని అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. తడిపిన అటుకులు కాబట్టి స్టవ్ ఆన్లో ఉంచి గబగబా కలిపేసినట్లయితే ముద్దగా అయ్యే అవకాశం ఉంటుంది. స్టవ్ ఆఫ్ వేసుకుని ఇలా నెమ్మదిగా కలుపుకున్నట్లయితే Poha అంతా కూడా పొడి పొడిగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పోహాని మీరు స్నాక్గా అయినా బ్రేక్ఫాస్ట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకునేటప్పుడు మీకు నచ్చినట్లయితే పైభాగంలో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా బూందీని కానీ వేసుకున్నట్లయితే రుచి ఇంకా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో అయిపోయే ఈ సింపుల్ Poha రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.